బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృశ్చిక రాశి వారి గురించి నిజాలు వింటే మీరు అసలు కాదనలేరు. ఒంటరిగా మాత్రమే ఈ వీడియోని చూడండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృశ్చిక రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతుంది, అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి అన్నీ కూడా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ సమయంలో వీరి జీవితంలో మార్పులు అయితే సంభవించబోతూ ఉన్నాయి. సంతృప్తికర ఫలితాలు రాబట్టడానికి ఇది సరైన సమయంగా కూడా మనం చెప్పవచ్చు. ప్రారంభించిన పనులలో పురోగతి అనేది కనిపిస్తుంది. మానసికంగా మీరు చాలా దృఢంగా ఉంటారు. సౌభాగ్య సిద్ధి ఉంటుంది. ఇష్టదేవత స్తోత్రం చదవడం మంచిది. చక్కటి శుభయోగాలు ఉన్నాయి. శుభప్రదమైన కాలం నడుస్తుంది. మీ మీ రంగాలలో గుర్తింపు కూడా ఉంటుందండి. ఉన్నత స్థాయికి ఎదుగుతారు. వ్యాపారులకు శుభకాలం. ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. అనవసర విషయాలను అధిక ఆలోచించవద్దండి. ఆర్థికంగా మీకు కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులతో చాలా ఆనందకరమైన క్షణాలు కూడా గడుపుతారు. ఒక వార్త మీ యొక్క మనోబలాన్ని కూడా పెంచుతుంది. విమర్శకుల మాటలను మీరు అసలు పట్టించుకోకండి. ఒత్తిడిని దరిచేరనీయకండి. ఇష్టదైవ సందర్శనం మీకు చాలా ఉత్తమ ఫలితాలను కూడా తీసుకువస్తుందని చెప్పడంలో కూడా అసలు సందేహమే కనిపించడం లేదు. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయం మరింత అదృష్టమైతే కలగబోతూ ఉందండి. మీరు ఏదైతే జీవితం కోరుకున్నారో ఆ జీవితం అయితే మీకు లభిస్తుంది. వృశ్చిక రాశి వారికి వారి యొక్క విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా, వైవాహిక జీవితాల పరంగా కూడా ఈ సమయంలో రాబోయే మార్పులు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి మొత్తం మీద అనేక అవకాశాలు అయితే ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. మీ ఆర్థిక పరిస్థితి చాలా బలంగా మారుతుంది. మీ ఆరోగ్యంలో మెరుగుదల కూడా ఉంటుంది.
ఈ సంవత్సరం మీరు ఎంత కష్టపడి పనిచేస్తే అంత ప్రయోజనాలు పొందుతారు. ఈ సంవత్సరం మీరు మీ కృషితో కొత్త స్థాయిని కూడా సాధించగలుగుతారు. మీరు ఆర్థిక పురోగతి మరియు కొన్ని సృజనాత్మక ప్రాజెక్టులు కూడా లభిస్తాయి. ఇవి మీకు చాలా గొప్ప ప్రయోజనాలను ఇస్తాయి కూడా. ప్రేమ సంబంధానికి సమయం అనుకూలంగా ఉంటుందండి. కుటుంబంలో ఆనందం మరియు శ్రేయస్సుకు అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు ఒక ఆహ్లాదకరమైన వేడుక కూడా హాజరు కావచ్చు లేదా సుదీర్ఘ మతపరమైన ప్రయాణాలు చేయవచ్చు. సమాజంలో ప్రజలు మిమ్మల్ని ఆనందింపజేస్తారు, అభినందిస్తారు కూడా. మీరు భవిష్యత్తు గురించి కఠినమైన క్రమశిక్షణను కూడా అనుసరిస్తారు. ఈ సంవత్సరం మహిళలు మరింత స్వతంత్రులుగా మారుతారు కాబట్టి వారికి చాలా మంచి జరుగుతుంది. మీరు ఈ సంవత్సరం మంచి మొత్తంలో డబ్బు సంపాదించవచ్చు. మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి బృహస్పతి వృశ్చిక రాశి వ్యక్తుల ఎనిమిది ఇంటి గుండా సంచరిస్తాడు. ఇది కుటుంబ జీవితానికి ఆటంకం కూడా కలిగించవచ్చు. మీ యొక్క సంబంధాల్లో ఉద్రిక్తతలు కూడా తల ఎత్తవచ్చు. మీరు కోలుకోలేకపోయినా సరే మీరు ఒకరితో ఒకరు పోరాడతారు. ఆర్థిక విషయాల్లో సమస్యలు అనేవి కలగవచ్చు. పిల్లల సంతోషానికి ఆటంకం కలగవచ్చు. మార్చి రెండు వేల ఇరవై ఐదుకి ముందు శని వృశ్చిక రాశి వ్యక్తులు నాలుగు ఇంటి గుండా సంచరిస్తాడు. దీని తర్వాత మరింత ఈ సంవత్సరం మొత్తం కూడా ఐదవ ఇంట్లోనే ఉంటుంది కారణంగా దీని కారణంగా ఈ సంవత్సరం మీకు భూమి, ఇల్లు మరియు వాహనం యొక్క ఉత్తమ ఆనందాన్ని కూడా పొందవచ్చు. మానసికంగా కూడా చాలా ప్రశాంతత అనేది ఈ సమయంలో మీకు కనిపించబోతోంది. మీరు ప్రతి మంగళవారం కోతులకు బెల్లం మరియు పప్పులు తినిపించడం వలన మీ జీవితంలో ఆనందం, శ్రేయస్సు, పురోగతి లభిస్తాయి. మీరు ఎప్పుడూ కూడా చీపురు నసులు దానం చేయవద్దు. ఇంట్లోకి ప్రతికూల శక్తి అనేది వస్తుంది. ఈ సంవత్సరం మీకు చాలా ఉత్తమంగా ఉంటుంది. మీరు ఆర్థికంగా విజయం సాధిస్తారు. మీరు ఈ సంవత్సరం మంచి మొత్తంలో డబ్బు సంపాదిస్తారు. మీరు కష్టపడి పనిచేస్తే మీకు ఆర్థికపరమైన ప్రయోజనాలు లభిస్తాయి. రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో బృహస్పతి మీ విధి స్థానం నుండి సంచరిస్తాడు. దీని నుండి మీకు డబ్బు కూడా పొందుతారు. మీ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీకు డబ్బు ఉంటుంది మరియు ఏడాది పొడవునా డబ్బు కొరత అయితే ఉండదు. జీతం ఉన్నవారు ఈ సంవత్సరం పదోన్నతి ద్వారా కూడా మంచి జీతం పొందే అవకాశం కనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రారంభ నెలలు మీకు చాలా అద్భుతంగా ఉంటాయండి. మీ ఆదాయం కూడా పెరుగుతుంది మరియు వ్యాపార ప్రపంచంతో కీర్తి కూడా పొందుతారు. సమయం మీకు చాలా అనుకూలంగా అయితే కనిపిస్తుంది. ఈ సంవత్సరం ఆస్తికి సంబంధించిన విషయాల్లో మీరు ప్రయోజనం పొందుతారు. మీ ఆస్తిలో కూడా పెరుగుదల అనేది ఉండవచ్చు. మీరు మీ యొక్క పెట్టుబడుల నుండి లాభాలు కూడా పొందుతారు. మీరు కార్యాలయంలో ఎంత ఎక్కువ దృష్టి పెడితే మీరు అంత ఎక్కువ విజయం కూడా సాధిస్తారు. వ్యాపార యాత్ర మీకు చాలా విజయవంతమైనది యాత్ర అని రుజువు చేస్తుంది. రసాయన, ఫార్మసీ మరియు ఎలక్ట్రానిక్స్తో సంబంధం ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం చాలా మంచి లాభాలు అనేవి కనిపిస్తాయి. మీ పెట్టుబడులు కూడా పెరుగుతాయి మరియు వాటిని అమ్మడం ద్వారా కూడా మీరు చాలా డబ్బు కూడా సంపాదిస్తారు. ఈ సంవత్సరం మీకు చాలా ఆనందం మరియు శ్రేయస్సు పొందడానికి అనేకమైన అవకాశాలు కూడా లభిస్తాయి. మీ బ్యాంక్ బ్యాలెన్స్ కూడా విపరీతంగా పెరుగుతుంది. మరియు మీ అవసరాలకు అనుగుణంగా డబ్బు ఖర్చు చేసి ఆదా చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ సంవత్సరం అనేక చిన్న మరియు పెద్ద ప్రయాణాలు కూడా అందుబాటులో ఉంటాయండి. ఇవి మీ యొక్క వ్యాపార విస్తరణకు సహాయకరంగా ఉంటాయి. మీరు ప్రయాణాల నుండి కూడా మంచి ప్రయోజనం పొందే అవకాశాలు కూడా మీ జీవితంలో అధికంగానే ఉన్నాయి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా సజావుగా మరియు సులభంగా సాగుతుంది. అయినప్పటికీ కూడా మీరు నిరంతర తనిఖీ చేసుకోవాల్సి ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రారంభం నుండి మీరు మీ యొక్క ఫిట్నెస్ పైన చాలా శ్రద్ధ వహించాలి. ఒత్తిడి మరియు అనారోగ్యం వచ్చే అవకాశాలు అధికంగా ఉన్నాయి. ఈ సంవత్సరం ప్రారంభంలో మీరు మీ యొక్క ఆరోగ్యాన్ని ఎక్కువగా ఆనందిస్తారు. మీరు మరింత రిలాక్స్గా మరియు ఒత్తిడి లేకుండా ఉంటారు. మీరు ఎటువంటి పెద్ద సమస్యలు కూడా లేకుండా మంచి ఆరోగ్యం యొక్క ప్రయోజనాలు పొందుతారు. మీరు ఎటువంటి పెద్ద సమస్యలు కూడా లేకుండా ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారికి మహిళలు తమ ఇళ్లలో మరియు బయట కూడా చురుగ్గా ఉంటారు. దీని కారణంగా వారు మానసిక ఒత్తిడి కూడా ఉండవచ్చు. ఒత్తిడి నుండి బయటపడడానికి ధ్యానం ప్రారంభించండి. ముప్పై ఐదేళ్లు దాటిన పైబడిన మహిళలు తమ యొక్క ఆహారం పట్ల ఎక్కువ శ్రద్ధ వహించాలి. ఎందుకంటే వారు హార్మోన్ల మార్పును చూడవచ్చు. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మీరు రోగ నిరోధక శక్తిని పెంచి ఎక్కువ విటమిన్లు తీసుకోవాలి. శుద్ధి చేసిన పిండి మరియు చక్కెర వాడకాన్ని తగ్గించండి. మీరు ఎక్కువ కాలం ఆరోగ్యంగా ఉండడానికి యోగా మరియు వ్యాయామం చేయండి. జీవితంలో చాలా కాలం పాటు మంచి ఆరోగ్యం మీకు ప్రయోజనం చేకూరుస్తుంది. రెండు వేల ఇరవై ఐదు మధ్యలో మీరు మీ యొక్క ఆరోగ్యం పైన ఎక్కువ శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ సమయంలో మీరు జీర్ణ సంబంధిత సమస్యలు అనేవి కూడా కలిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అది మిమ్మల్ని కొంచెం ఇబ్బందులు కలిగించవచ్చు. మీరు బలహీనంగా భావిస్తే దాన్ని విస్మరించవచ్చు. మీరు మీ యొక్క ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ సంవత్సరం విద్యార్థులకు మంచి ఆరోగ్యాన్ని కూడా అందిస్తుంది. మీ మనసు చదువులలో నిమగ్నం ఉంటుంది. మీ జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. మీరు ధ్యానం, యోగా మరియు మానసిక దృఢత్వం పైన దృష్టి పెట్టినట్లయితే అది చాలా సహాయపడుతుందని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.